Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కు సంబంధించిన ఎగ్జామ్స్ డేట్స్ అయితే రిలీజ్ అయినాయి. సో మనకు మార్చి 2వ తారీఖు నుంచి మార్చి 20వ తారీఖు వరకు షిఫ్టుల వైజ్గా మనకు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సిలబస్ ఆల్రెడీ చాలామంది ప్రిపేర్ అయ్యారు. ఎగ్జామినేషన్ మనకు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడే మనకు సిలబస్ ఇచ్చారు కాబట్టి చాలామంది ప్రిపేర్ అయ్యారు. సో లాస్ట్ మనకు ఒక 20-25 డేస్ కూడా ఎగ్జామ్ కూడా లేదు కాబట్టి ఈ లాస్ట్ డేస్లో మనకు కావాల్సింది ఏంటంటే రివిజన్ చేస్తున్నట్టయితే, సో టాపిక్ వైజ్ రివిజన్ చేసినట్టయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో టాపిక్ వైజ్గా ఎన్ని మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే విషయం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. సో ఆర్పిఎఫ్కి సంబంధించిన సిలబస్ అయితే తెలుసు కదా, మొత్తం 120 మార్క్స్ ఉంటాయి, 90 మినిట్స్ టైం అనేది ఉంటుంది, 1/3 నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. చాలా టఫ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. మనకు ఇది దేశవ్యాప్తంగా జరగబోతుంది కాబట్టి మన తెలుగు రాష్ట్రాలకు చెందిన మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం సో ఖచ్చితంగా ఈ 25 డేస్ అనేది మీకు చాలా రివిజన్కు చాలా ఉపయోగపడుతుంది. కొన్ని మెయిన్ టాపిక్స్ మీద దృష్టి పెట్టినట్టయితే సో ఖచ్చితంగా ఈ మన ఆర్పిఎఫ్ అయితే క్రాక్ చేయగలుగుతారు. సో మనకు ఫస్ట్ చూసుకున్నట్టయితే ఫస్ట్ 50 క్వశ్చన్లు మనకు జనరల్ అవేర్నెస్ నుంచి రావడం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ నుంచి 50 మార్క్స్, ఇంకోటి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి అందులో ఒక 35 మార్క్స్, ఇంకా ఆర్థమెటిక్కి సంబంధించి ఒక 35 మార్క్స్. టోటల్గా మనకు 120 మార్క్స్ అయితే ఈ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఇది సిబిటి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ నెగ్లెక్ట్ చేయకుండా టాపిక్స్ వైజ్గా మనం చూసుకున్నట్టయితే జనరల్ అవేర్నెస్ ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే దీంట్లో కరెంట్ అఫైర్స్ మనకు ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా చేసుకొని మనకు ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అని చెప్పి చూసినట్టయితే కరెంట్ అఫైర్స్ నుంచి దాదాపు ఒక 10 మార్క్స్ నుంచి 12 మార్క్స్ దాకా కరెంట్ అఫైర్స్ నుంచి అయితే రావడం జరుగుతుంది. ఈ కరెంట్ అఫైర్స్లో మళ్ళీ మనకు చూసుకున్నట్టయితే దాదాపు 20 విభాగాలకు 25 విభాగాల వరకు ఉన్నాయి. సో కరెంట్ అఫైర్స్ టాపిక్స్ అనేది మీకు తెలుసు కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేది ఖచ్చితంగా ఫోకస్ చేయండి. 2024కు సంబంధించిన మొత్తం టాపిక్స్ అన్నీ ఖచ్చితంగా కవర్ చేయండి. మొన్న జనవరి వరకు కూడా, ఇప్పుడు ఫిబ్రవరి కదా, జనవరి వరకు కూడా మొత్తం 2024 సంవత్సరం మొత్తం కరెంట్ అఫైర్స్, అలాగే ఈ జనవరికి కూడా కరెంట్ అఫైర్స్ మీరైతే ఖచ్చితంగా కవర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత చూసుకున్నట్టయితే మనకు జనరల్ అవేర్నెస్ విభాగంలో సైన్స్, మనకు ఈ సైన్స్ అంటే బయాలజీ, కెమిస్ట్రీ, ఫిజికల్ సైన్స్ ఏదైతే ఉందో ఈ 3 టాపిక్స్ నుంచి ఖచ్చితంగా మనకు 10 నుంచి 11 వరకు క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. సైన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ పాత్రను పోషిస్తాయి మనకు రైల్వే కానిస్టేబుల్కి సంబంధించి. ఇక దాని తర్వాత చూసుకున్నట్టయితే ఈ జనరల్ అవేర్నెస్లో హిస్టరీ నుంచి దాదాపు 6 నుంచి 7 మార్కులు వచ్చే అవకాశం ఉంది. అలాగే పాలిటీ నుంచి మనకు దాదాపు 6 నుంచి 7 మార్కులు, అలాగే జియోగ్రఫీ జియోగ్రఫీ నుంచి కూడా మనకు దాదాపు 6 నుంచి 7 మార్కులు రావడం జరుగుతుంది. ఇక జీకేకు సంబంధించిన స్టాటిక్ జీకే సంబంధించి మనకు ఏదైతే ఉందో దీని నుంచి కూడా దాదాపు 2 నుంచి 3 మార్కులు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ టాపిక్ నుండి వదిలిపెట్టద్దు. ఇంకోటి ఈకో సిస్టమ్ నుంచి మనకు 5 మార్కులు, అదేవిధంగా ఎకనామిక్స్ నుంచి మనకు ఎకానమీ గురించి దాదాపు చూసుకున్నట్టయితే దీంట్లో సో 3 నుంచి 4 మార్కులు ఖచ్చితంగా ఈ టాపిక్ నుంచి అయితే రావడం జరుగుతుంది. ఇక ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకి ఏదైతే రాజ్యాంగం ఉందో దీని నుంచి 4 నుంచి 5 మార్కులు ఖచ్చితంగా ఈ టాపిక్ కూడా రావడం జరుగుతుంది. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఆర్ట్స్ అండ్ కల్చర్ గురించి, అంటే మన వివిధ రాష్ట్రాలు ఉన్నాయి కదా, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన జానపద నృత్యాలు కానీ వాళ్ళ కళలు కానీ ప్రదర్శనలు కానీ ఈ ఆర్ట్స్ అండ్ కల్చర్ కూడా చాలా ముఖ్యమైన టాపిక్. దీని నుంచి కూడా క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్స్ కాబట్టి ప్రతి ఒక్క స్టేట్ను కూడా టచ్ చేస్తుండో ఎగ్జామినేషన్లో మీరు ప్రీవియస్ పేపర్ చూసే ఉంటారు. అలాగే ఈ రివిజన్తో పాటు మీరు ప్రీవియస్ పేపర్ చూడనట్టయితే ప్రీవియస్ పేపర్స్ కూడా చూడండి. ప్రీవియస్ పేపర్స్ కూడా మీరు మార్క్ టెస్ట్ను కండక్ట్ చేయండి. మీరు ఏ టాపిక్లో ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి అని చెప్పి కూడా ఖచ్చితంగా మీరు ఒకసారి మార్క్ టెస్ట్ నిర్వహించినట్టయితే మీకు ఎందులో మార్కులు తక్కువ వస్తున్నాయో ఆ టాపిక్ని ఎక్కువ రివిజన్ చేసినట్టయితే ఈ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ని అయితే మీరు క్లియర్ చేయగలుగుతారు. ఇక దాని తర్వాత చూసుకున్నట్టయితే స్పోర్ట్స్కు సంబంధించి మనకు కరెంట్ అఫైర్లు కూడా వస్తుంది కాబట్టి స్పోర్ట్స్కు సంబంధించిన ప్రతి ఒక్క గేమ్కు సంబంధించిన క్రికెట్ కానీ హాకీ కానీ దేశవ్యాప్తంగా ఉన్న కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్నేషనల్కి సంబంధించిన ప్రతి ఒక్క గేమ్స్, అందులో విన్నర్స్, ప్రైజ్ మనీస్ ఎక్కడ జరిగినాయి, ఎవరు కండక్ట్ చేశారు, అవన్నీ ప్రతి ఒక్క విషయం టాపిక్ అయితే కవర్ చేయండి. సో ఇవి జనరల్ అవేర్నెస్కి సంబంధించిన 50 మార్క్స్ అనేది దీని నుంచి రావడం జరుగుతుంది కాబట్టి సో ఇది మెయిన్ టాపిక్ ఉంటుంది. ఇక ఆ తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి మనం మాట్లాడుకున్నట్టయితే దాదాపు ఇవి ఒక 35 క్వశ్చన్స్ అయితే మనకు దీని నుంచి రావడం జరుగుతుంది. దీంట్లో చూసుకున్నట్టయితే రీజనింగ్కి సంబంధించి క్లాసిఫికేషన్లో 2 నుంచి 3 మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత రెండో టాపిక్ వచ్చేసి డైరెక్షన్స్. ఈ డైరెక్షన్స్ చూసుకున్నట్టయితే దీంట్లో నుంచి కూడా 1 నుంచి 2 మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇక సీటింగ్ అరేంజ్మెంట్ నుంచి 1 నుంచి 2 మార్కులు, కోడింగ్ డీకోడింగ్ నుంచి 4 నుంచి దాదాపు 5 మార్కులు వచ్చే అవకాశం ఉంది రీజనింగ్లో. అలాగే బ్లడ్ అండ్ రిలేషన్ 1 నుంచి 2 మార్కులు, అలాగే అనాలజీస్కి సంబంధించి 2 నుంచి 3 మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇక మిక్స్ సిరీస్ అని చెప్పి మనకు దీంట్లో నుంచి కూడా 3 నుంచి 4 మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మ్యాథమెటికల్ ఆపరేషన్స్ గురించి చూసుకున్నట్టయితే 2 మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇక ర్యాంకింగ్కి సంబంధించి చూసుకున్నట్టయితే 3 నుంచి 4 మార్కులు వస్తాయి. నేను వీటికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్ స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఆల్ఫాబెట్కి సంబంధించి 1 నుంచి 3 మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మిర్రర్ ఇమేజ్కి సంబంధించి 1 నుంచి 2 మార్కులు వచ్చే అవకాశం ఉంది. నాన్ వెర్బల్ అలాగే పజిల్ నుంచి వెళ్ళి ఈ రెండు టాపిక్ నుంచి వెళ్ళి దాదాపు 2 నుంచి 4 మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంది. దీంట్లో 35 మార్క్స్ అనేది రీజనింగ్ సంబంధించి 35 మార్క్స్ రావడం జరుగుతుంది. ఇది కూడా మనకు ఈ టాపిక్స్ కూడా ఖచ్చితంగా మనకు జాబ్ రావడానికి కీలక పాత్ర పోషిస్తాయి. ఇంకా తర్వాత ఆర్థమెటిక్ చూసుకున్నట్టయితే మనకు ఆర్థమెటిక్ అనేది చాలా టాపిక్స్ ఇందులో ఇవ్వడం జరిగింది మనకు సిలబస్లో. దాదాపు మనకు 120 మార్కులకు వచ్చిన పేపర్ ఉంది, 90 మినిట్స్ ఉంది. సో మళ్ళీ 1/3 నెగిటివ్ మార్కింగ్, అంటే మీరు 3 రాంగ్ ఆన్సర్లు చేసినట్టయితే ఒక మార్క్ అయితే వచ్చిన మార్కును కూడా తీసేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఫస్ట్ వచ్చినవి మాత్రమే పరీక్షలో వచ్చినవి మాత్రమే ఫస్ట్ ఆన్సర్ చేయండి, రాని మాత్రం విడిచిపెట్టండి. మళ్ళా రాణి కూడా మీరు డౌట్ కొద్ది పెట్టినట్టయితే అయితే ఉన్న మార్కు కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది గమనించాలి. ఇది సిబిటి కాబట్టి అక్కడ క్వశ్చన్స్ అనేది అర్థం కాదు, మనకు పేపర్స్ ఇస్తారు. మీరు మ్యాథమెటిక్స్ చేసినప్పుడు మీకు 2 వర్క్ షీట్లు అనేది ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి సో అక్కడ మీ యొక్క వర్క్ను ఒక క్వశ్చన్ చూడగానే ఆన్సర్ పెట్టే విధంగా మీరు ప్రిపేర్ అయి ఉంటేనే ఈ యొక్క ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఉద్యోగం అయితే సాధించగలుగుతారు. మనము ఆర్థమెటిక్ సంబంధించి ఇక ఆర్థమెటిక్ సంబంధించి మనము ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ చూసినట్టయితే మనకు టాపిక్స్ వైజ్గా చూసినట్టయితే దాదాపు ఒక 20 టాపిక్స్ పైన మనకు సిలబస్లో ఇవ్వడం జరిగింది. దీంట్లో సింప్లిఫికేషన్ నుంచి 3 నుంచి 4 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నంబర్ సిస్టమ్ నుంచి 3 నుంచి 4 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇక డెసిమల్స్ అండ్ ఫంక్షన్స్ నుంచి దాదాపు 1 నుంచి 2 మార్కులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ చూసుకున్నట్టయితే దీని నుంచి కూడా ఒక 2 మార్కులు అయితే వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి కూడా మనకు మార్కులు రావడం జరుగుతుంది. దీంట్లో నుంచి 3 నుంచి 4 మార్కులు రావడం జరుగుతుంది. అలాగే రేషియో అండ్ ప్రొపోర్షన్స్కి సంబంధించి చూసినట్టయితే దీంట్లో నుంచి కూడా 2 నుంచి 3 మార్కులు. అలాగే ట్రైన్స్కి సంబంధించిన ట్రైన్స్ అండ్ స్పీడ్ చూసుకున్నట్టయితే దీంట్లో నుంచి కూడా ఒక 2 మార్కులు దాదాపు ఖచ్చితంగా వస్తాయి. ఇక యావరేజెస్ సగటుల గురించి చూసుకున్నట్టయితే దీంట్లో నుంచి 3 నుంచి 4 మార్కుల క్వశ్చన్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. పర్సంటేజెస్ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్లు వస్తాయి. అలాగే టైం అండ్ డిస్టెన్స్, ఇది ఖచ్చితంగా టైం అండ్ డిస్టెన్స్ నుంచి కూడా 2 నుంచి 1 మార్కు వచ్చేస్తుంది. అలాగే బోట్స్ అండ్ స్ట్రీమ్కి సంబంధించి కూడా ఒక మార్కు ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఆ తర్వాత చూసుకున్నట్టయితే పార్ట్నర్షిప్స్ ఏదైతే ఉందో దీని నుంచి కూడా 1 నుంచి 2 మార్కులు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. మెన్సురేషన్కి సంబంధించి 1 నుంచి 2 మార్కులు. అలాగే మిక్చర్ అండ్ అలిగేషన్కి సంబంధించిన టాపిక్ నుంచి మనకు 2 నుంచి 3 మార్కులు. కాంపౌండ్ ఇంట్రెస్ట్కి సంబంధించి 1 నుంచి 2 మార్కులు వచ్చే అవకాశం ఉంది. అలాగే సింపుల్ ఇంట్రెస్ట్కి సంబంధించి ఖచ్చితంగా 1 మార్కు అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక టైం అండ్ వర్క్ అంటే మీకు తెలిసే ఉంటుంది. ఒక 5గురు ఇన్ని రోజుల్లో పనిచేస్తే ముగ్గురు ఎన్ని రోజుల్లో పనిచేస్తారు అని చెప్పి ఒక టైం అండ్ వర్క్ ఉంటుంది కదా, ఆ టాపిక్లో ఖచ్చితంగా 1 నుంచి 2 మార్కులు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ఏజెస్ గురించి సంబంధించిన ఏజెస్కు సంబంధించి కూడా ఒక టాపిక్, అలాగే జియోమెట్రీకి సంబంధించిన ఒక టాపిక్స్, అలాగే టేబుల్ అండ్ గ్రాఫ్కి సంబంధించిన 2 నుంచి 3 మార్కులు వీటిపైన ఖచ్చితంగా మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇన్ని రోజుల నుంచి మనకు ఆర్ఆర్బి నుంచి రిలీజ్ అయిన RPF second centralised employment notice సెకండ్ది కాబట్టి దాదాపు 1 ఇయర్ అయిపోతుంది మనకు నోటిఫికేషన్ వచ్చి. ఎగ్జామినేషన్ అయితే మనకు మార్చి 2వ తారీఖు నుంచి మార్చి 20 తారీఖు వరకు షిఫ్ట్ వైజ్గా అయితే రిలీజ్ మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మన రీజనల్ లాంగ్వేజ్లో కూడా ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నీ హిందీ, ఇంగ్లీష్లో ఉండేది. సో మనకు నార్త్ ఇండియన్ వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ అయ్యేది, ఎందుకంటే వాళ్ళకు మదర్ టంగ్ హిందీ ఉంటుంది కాబట్టి, మనకు మదర్ టంగ్ తెలుగు కాబట్టి ఎక్కువ క్వశ్చన్లు అర్థం కాకపోయేటివి. అందుకనే దాదాపు ఇక్కడ 2-3 సంవత్సరాల నుంచి కోవిడ్ నుంచి ప్రతి ఒక్క సెంట్రల్ ఎగ్జామినేషన్ రీజనల్ లాంగ్వేజ్లో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఎగ్జామినేషన్ ఇదే ఆర్పిఎఫ్ అనే కాకుండా మిగతా ఆర్ఆర్బి గ్రూప్ డి కానీ, ఏ ఎస్ఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ కానీ ఏవైనా రీజనల్ లాంగ్వేజ్లో మనకు కండక్ట్ చేస్తారు కాబట్టి సో క్వశ్చన్లను తొందరగా అర్థం చేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఈ టాపిక్స్ పైన మీరు ఈ 25 రోజులు ఖచ్చితంగా ప్లాన్ ప్రకారము కూర్చుండి చదివినట్టయితే ఖచ్చితంగా ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అయితే క్రాక్ చేయగలరు. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ కావాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మీకు టాపిక్స్ వైజ్గా కూడా నేను చెప్పినప్పుడు స్క్రీన్ పైన కూడా వచ్చింది కదా, అది కూడా చూసుకోండి. అలాగే మన సోషల్ మీడియా లింక్స్ అయితే ఏవైతే ఉన్నాయో నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందులో జాయిన్ కండి. ఆర్ఆర్బి రైల్వేకి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.